హలో హాయ్ అండి నమస్తే welcome back to Raza properties ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డు క్లాస్ అండ్ డీసెంట్ area అయిన పోరంకిలో టూ బీహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి అది కూడా కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఎందు గురించి అంటే ఏరియా అనేది చాలా చాలా బాగుందండి బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది సో రీసేల్ ఫ్లాటే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి సో ఫ్లాట్ మీరు చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట సో ఈ వీడియోని ఎక్కడ కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి సో మన బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఏరియా అనమాట సో ఎన్టీఆర్ రోడ్డు దగ్గర అండి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది సో మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుందన్నమాట సో ఇక్కడ మీరు చూడవచ్చండి ఏరియా అంతా కూడా డీసెంట్గా ఉండే ఏరియా సో ఈ ఏరియాలో మనకి ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి ఈ గ్రూప్ హౌస్లో గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట సో ఇక్కడే మనకి కృష్ణవేణి డిగ్రీ డిగ్రీ కాలేజ్ కూడా ఉందండి సో శ్రీ సాయి నిలయం అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన టూ బీహెచ్కే ఫ్లాట్ అనమాట సో టోటల్ ఎస్ఎఫ్టీ కనుక మనం చూసుకుంటే కనుక తొమ్మిది వందల ఇరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి ముప్పై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సెకండ్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి సో ఇక్కడ నుంచి బ్యాంక్ ఆక్షన్ అనేది రేట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది సో అది ఇరవై నాలుగు లక్షలు కావచ్చు ఇరవై ఐదు లక్షలు కూడా కావచ్చండి సౌమ్యనగర్ ఏరియా అనమాట పోరంకిలో ఇది కామన్ క్యారిడర్ ఏరియా అండి సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి ఫ్లాట్ అయితే లోపలంతా కూడా బాగుందండి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుందండి సో రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా బాగుందండి సో మైనర్ రిపేర్ వర్క్లు తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి యాజిటీజ్గా ఫ్లాట్ని మీరు రెడీ టు మూవ్ ఫ్లాట్ కాబట్టి యాజిటీజ్గా తీసుకోవచ్చండి సో బ్యాంక్ ఆక్షన్లో ఆల్రెడీ ఫిజికల్ పొజెషన్ తీసుకొని ఉన్నారు కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి అసలు మిస్ చేసుకోవద్దు సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా ఆక్షన్కి వచ్చిందండి అప్పుడు ఇరవై ఎనిమిది లక్షలకు వచ్చింది అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఈసారి ఎవరు మిస్ చేసుకోవద్దు సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రేట్ కంటే మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ సేల్ ప్రాపర్టీస్ అనేది రాకపోవచ్చండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి ఓకే అండి thank you.